రా, గాలి గాలిపటం తీసుకుపోనా? అది ఎగరేస్తాను, తీసుకో.
చెప్పు.
హాయ్ గాయ్స్, ఈరోజు మేము గాలి గాలిపటం ఎగరైపోతున్నాం.
తీసుకురా.
విక్కీ.
గాలిపటం తీసుకురాది. బాయ్, ఎగరదు ఇట్రా. చెప్పింది నీదే గాలిపటం ఎగరేస్తాను. అయితే ఏది పడితే అది నీదేనా?
హాయ్ గాయ్స్, ఈరోజు మేము గాలిపటం హాయ్ గాయ్స్, ఈరోజు మేము గాలిపటం ఎగరైపోతున్నాం.
వికసన ఇదిగో అదిగో ఇది ఈ గొడ్డలు బాగుంది. మేము వీడియో తీసుకుంటాను ఉంది కదా, నిన్న బాగోలేదు బట్టలు, ఇప్పుడు తీసుకోపో కూర్చో. నిల్చోపో మిగిలిన నువ్వు కూడా అడుగు కూర్చో, నెమ్మ చేస్తుందా?
ఎలా ఉంది గాయ్స్ మా మా గాలిపటం? ఎలా ఉంది గాయ్స్ మా గాలిపటం?
నువ్వు పట్టుకోండి. ముగ్గురు చేత నువ్వే పట్టించయ్యా, నువ్వే పట్టించు ముగ్గురు చేత.
బట్టలు
వద్దులే.
బట్టలు చూడు, మీరా మీరా మీరు మీరే పట్టుకుంటారు.
హాయ్ గాయ్స్, ఈరోజు మా గాలిపటం ఎట్లా ఉంది గాయ్స్? చూస్తుందా?
ఆమె ఏంది ఎక్కడ ఆలోచిస్తుంది? మనిషి ఇక్కడ ఆలోచనలు ఎక్కడ? ఏంటి బుచ్చి గాలిపటం ఎగరేస్తున్నా, గాలిపటం భలే ఎగరేస్తున్నావు బుజ్జి తల్లి నువ్వు గాలిపటం. పట్టుకో. ఏ లాగు, అది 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 అట్లాగే పట్టుకోవాలి. పట్టుకో.
ఇక్కడ ప్రాబ్లం. నేను ఎగ్జాక్ట్ ఎక్కడ వేసావా?
కిందకి వేసాను.
ఎక్కడ వేసావా? ఇటు పైన వేసావా? కొంచెం పైన
ఏది విక్కీ ఏది?
చేసాను
వెరైటీగా ఉంది.
చేసామే చేసామే.
మా బుజ్జి పాప ఎగరేస్తుంది గాయస్. గాయస్ మా డాడీ కూడా ఎగరేస్తున్నారు గాయస్.
విక్కీ ఏది?
కొంచెం కిందకి పడాలి, కొంచెం కిందకి పడాలి,
దారం ఏంటి?
కొంచెమా
కొంచెం కిందకి పడాలి.
డ్రెస్ ఎక్కడ మమ్మీ?
ఇది ముదుపటి
మా నిహిరా మా డాడీ పట్టుకుంటున్నారు guys.
Vicky ఏం చేస్తున్నావు? ఏం ఎగురుతున్నారు?
One minute guys,
అబ్బా ఎందుకు guys one minute.
one minute guys.
నువ్వు ఎగరే నిహిరా,
ఎక్కడ వేసావా? ఇది ఇక్కడ కూడా తేడాలు ఉంటాయి, ఇక్కడ కూడా తేడాలు ఉంటాయి, అంతేగా?
నిహిరా రే ఎగరే, నిన్ను కూడా చూపిస్తాను ఎగరే.
ఈ బొడి
కిందకి వెళ్ళి ఇప్పటిదాకా బాగానే ఎగరేస్తే పట్టుకొని ఏమైంది?
Guys
ఏంటది?
కాలేదు బాబా.
మా డాడీ మా డాడీ చేయిని నిహిరా డాడీ నిహిరా చేయి డాడీ పట్టుకొని ఎగిరిస్తున్నారు గాయస్. గాయస్
మీరేది మీ గాలిపటం ఏది గాయస్?
గాయస్ మా నిహిరా ఎట్లా ఎగిరేస్తుంది గాయస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మరి మీరు కూడా ఎగరేసి చూపించాలి కదా.
ఇదా విక్కి నీకు వెళ్ళిపోతుంది
చూపించాంగా గాయస్.
ఇందాకేగా కొంచెం సేపేగా. అదిగో
గాయస్ ఇలా
కాదు ఎక్కడనే.
ఎగిరేస్తుంది. మేము ఇలా
వీలైతే ఏం చేయాలి చెప్పు.
గాయస్ మేము కూడా దిగుతాం గాయస్, మేము కూడా దిగుతాం Guys.
అదే ఎగరేయండి. అది నిహిరా చూడు పట్టుకొని ఎట్లా వేస్తుందో.
నీరే పూనిందని చెప్పి అంటుంది. నీరే గాలి పడుతుంది.
వస్తుంది. అబ్బో నీరా చూడు చూడు, ఇది పడిది చేతికి దగ్గరలోది. ఇదిగో చేయి దగ్గర దగ్గర
ఏ నీరే పట్టుకుంది.
చేయి
నేను వన్ మినిట్ గాయ్స్.
చుట్టేస్తా. అందరూ అందరూ వదిలేశారు.
ఏంది?
చూడండి,
అందరూ వదిలేసి వెళ్ళిపోయారు గాలిపటం. పాప నిహిరా ఒక్కటే పట్టుకు.
మిమ్మల్ని పట్టుకొని వదిలేసి వెళ్ళిపోయేది. నీరా పట్టుకుంది,
పోతుంది పోతుంది అబ్బా చూడు, మన గాలిపటం చూస్తాం.
వచ్చేసాను గాయ్స్. గాయ్స్
గాలిపటం ఏది?
గాయ్స్
కొద్దిసేపు పట్టుకుంది.
గాలిపటం ఏది?
ఇటు చూపించు.
అదిగో
గాలి లేదు, నేనేది వెళ్తారా గాలి లేదు.
యారు కాలేదు. Rabbit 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 rabbit.
దింపేస్తున్నాలే మరి.
ఎందుకు ఎగురుతుందిగా?
Hi guys, hi guys, hi hi.
పట్టుకొని ఎగరేయండి. ఏ ఆ పిల్లని ఏంది?
అట్టంట వదిలే, అట్టంట వదిలే. కూర్చోండి కూర్చొని ఎక్కడ.
ఈరోజు మా నిహిరా గాలిపటం ఎగరేస్తుంది గాయ్స్. చూడండి గాయ్స్ ఒకసారి.
నాకు తల్లిపోయినా
గాయ్స్ ఒకసారి
కొంచెం పైనది ఇప్పుడు పైన
చూడండి గాయ్స్ ఎట్లా వెళ్ళిపోతుందో. చూడండి గాయ్స్ ఎట్లా వెళ్ళిపోతుందో.
పట్టుకోవాలంటే దారం పట్టుకుంటాను. ఇదిగో
హాయ్ గాయ్స్, మా బుజ్జి పాప దారం కట్టుకుంటుంది. మా దారిపోతుంది. ఇది ఏంటిది గాయ్స్ అంటే చెప్పనా, ఇది రాయి గాయ్స్.
బాగా ఎగురుతుందా నిహిరా? నిహిరా గాలిపటం బాగా ఎగురుతుందా?
ఎరుగుతుంది, గాలిపటం ఎరుగుతుంది,
ఎగటల్లా ఎగటల్లా గాలిపటం?
ఎరుగుతుంది.
చూడండి గాయ్స్,
ఏ బావా రైమ్ బాగుందా? అవి బాగానే ఎరుగుతుంది. అయితే
నిహిరా
ఇది రాయి గాయ్స్.
ఏం ఇస్తుందిలే, అలగక్కర్లా నువ్వు. గాలిపటం ఇస్తుందిలే, అలగక్కర్లా,
తీసేద్దామ్మా, గాలి తగ్గింది, ఇక పోతాయి.
అలిగింది.
ఏంది ఆవిడ గారు?
ఇస్తుందిలేరా గాలిపటం.
ఏందంటే ఆవిడ గారు?
గాలిపటం ఇవ్వలేదంట దారం.
సరే తీసుకోదా,
గాయ్స్, ఈరోజు మా నిహిర అలిగింది గాయ్స్, గార్పెన్ బీవలేదనుకు.
తీసుకో, పట్టుకో.
పట్టుకో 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 పట్టుకో. పట్టుకుంటాబ్బా. ఇంకా పట్టుకోదు గాయ్స్, ఈ పిల్ల అడిగింది గాయ్స్.
అరే పట్టుకున్నాను, అది వెళ్ళిపోతుంది. ఆ గాలిపటం పట్టుకోండి ఒకళ్ళు.
గిన్నె కత్తెర మనయ్యే కాగితము తోకలంటే
ఎగరేసింది కదా, ఎగరయ్యే.
సరే ఇస్తాంలే, దారం ఇస్తాంలే, మరి దానికంటే దారం ఇవ్వండి. గాలిపటం పడిపోతుంది నాన్న, అందుకని పట్టుకున్నా, ఇస్తా ఉండు.
ఇదిగో నిగిరా, ఇదిగో
చూడండి గాయ్స్,
ఇదిగో మా ఇదిగో అది పట్టుకున్నాను మా ఆకలి నా డ్రెస్.
తల్లి ఏమైంది?
అది పట్టుకో, గాలిపటం పట్టుకో.
ఇదో పట్టుకో పట్టుకో
సరే లేట్ అయింది అనుకో, మరి పడిపోతుంది, నువ్వైనా అట్టాకడేస్తావు, అలగడం ఎందుకు దానికి?
పట్టుకో మనం పట్టుకో జీ పట్టుకోలే, పట్టుకో పట్టుకో బుజ్జి పట్టుకో. ఇదిగో దారం, ఇదిగో ఇదిగో చూడు.
పట్టుకో. సరే ఇచ్చాంగా ఉండ తీసుకో.
చూడు చుట్టండి మా ఇది ఎలా
ఆడుకుందాం పైన. చూడండి
బో ఎంత ప్రేమ.
ఇదో చూడు.
ఇదో గాలిపటం ఎగర ఆహ్లాదని.
ప్రేమ్ చూడండి మైకా నేను ఎట్లా చేస్తుందో.
ఏంమా అన్నయ్య, ఇదో మీ గాలిపటం పడిపోతుంది, ఎంతసేపు పట్టుకొని ఉండాలి నేను?
One minute.
<laughs>
పట్టుకో పట్టుకో పట్టుకొని పట్టుకో పట్టుకో పట్టుకో.
ఇదో పట్టుకో దాన్ని గాలిపటం, నేను వదిలేస్తా ఇకైతే.
వద్దు.
మరి పట్టుకొని ఎగరేస్తా.
దించాయి దించాయి దించు దించు.
దించను దించను.
మాయా మాయా దించవా?
అయిపోయింది అప్పుడే.
చుట్టే చుడతా చుడతా ఉంది పేపర్.
చుట్టాలా నా వల్ల కాదు.
సరే అది
అయ్ చిచ్చి నిహిరా ఏంటది? ఒకళ్ళు చుడతా ఉండండి, ఒకళ్ళు ల్యాండింగ్ చేయండి.
ఈ అమ్మాయి కింద మా ఎగరదు మో అలా కాదు
అయ్ చిచ్చి
రాయా రాయా
ఇటు నేను పట్టుకుంటాను.
నేను పట్టుకునేది
ఆ పిల్లని తీసుకోవా? రాయి.
ఆ దాని మీద కాలు పర్ఫెక్ట్గా ఉంటుంది అమ్మాయి.
ఆ పిల్ల రాయి కింద ఉందిగా.
దాని మీద కాలు మీద కాలు పర్ఫెక్ట్గా ఉంటుంది.
మాయా ఈ పిల్లని తీసుకోరా?
ఈ సంక్రాంతి పండుగ నాడు గాలిపటాలు చూడండి ఎలా ఎగరేస్తున్నారో, చాలా చాలా ఉన్నాయి.
మీరు కూడా ఎగిరేస్తే దయచేసి ఎగిరేయండి.
మీరు కూడా ఎగరేస్తే దయచేసి ఎగరేయండి. వావ్!
చూడండి గాయ్స్, మా బుజ్జి బాబు ఎట్లా ఆడుకుంటున్నాము. మా మా బుజ్జి బాబు అంటే చాలా ప్రేమ గాయ్స్.
అంటే ఉండదమ్మా, కింద పడిపోతాయి.
డాడీ డాడీని చెప్తూ ఉండండి.
విక్కీ ఏది? ఆయ్ చి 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 లే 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 లే.
వెనక సరిగేసుకోవాలి. నేను కాదు, మీరు కాదు.
చిలుక పద పద నెమలి పద పద మైనా పద. అయిందమ్మా? అవునా? దింపు వచ్చి మీరే ఎగరేసింది.
మ్యాగీ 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 తినాలి guys. Bye guys, bye guys.
Okay, మా ఛానల్ మా సబ్స్క్రైబ్ చేయండి, like share comment.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా గాలిపటాలు ఎగరేయండి సంక్రాంతి అప్పుడు. దయచేసి కామెంట్ చేయండి. దయచేసి కామెంట్ చేయండి.
Like, share, comment, subscribe.
Like share comment and subscribe to my channel.
Like subscribe
Like
like channel subscribe share my channel.
share my channel. Encourages.
Encourage.
Tata.
Tata bye. Tata bye.
Okay.